లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సాహో డైరెక్టర్ సుజిత్ తెరకెక్కిస్తోన్న మూవీ ఓజీ. డివివి దానయ్య నిర్మిస్తోన్న ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ చేస్తే వావ్ అనిపించేలా రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఎప్పుడెప్పుడు ఓజీ సినిమా థియేటర్లకు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. అయితే పవన్ పొలిటికల్ గా బిజీ అవ్వడంతో ఓజీ మూవీకి కాస్త బ్రేక్ పడింది. ఈ మూవీ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కు అదిరిపోయే న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే ఇందులో పవన్ ఓ పాట పాడబోతున్నారట. పవర్ స్టార్ మల్టీ టాలెంటెడ్, పాట పాడటమే కాదు కొరియోగ్రాఫర్, రైటర్, డైరెక్టర్, ఇలా సినిమాకు సంబంధించిన పలు శాఖల్లో మంచి పట్టుంది. ఈ సినిమాకు సెన్సేషనల్ డైరెక్టర్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. అయితే తమన్ పవన్ తో ఓ పాట పాడించాలి అనుకుంటున్నాడట. ఇందులో ఓ సందర్భం ఉందట. ఆ సందర్భానికి అనుగుణంగా వచ్చే పాటను పాడించాలి అనుకోవడం, దీనికి పవన్ కూడా ఓకే చెప్పడం జరిగిందని టాక్ వినిపిస్తోంది. పవన్ సినిమాలకు తమన్ సంగీతం అందించాడు. అయితే ఇంతవరకు పవన్ తో పాట పాడించలేదు. అందుకని ఈసారి తమన్ ఫిక్స్ అయ్యాడట పవన్ తో పాట పాడించాలని. ఓజీ గ్లిమ్స్ తో భారీగా క్రేజ్ ఏర్పడింది. ఇక ఈ సినిమా కోసం పవన్ పాట కూడా పాడితే మరింత క్రేజ్ రావడం ఖాయం. ఇంతకీ ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ కానుంది అంటే ఏపీలో ఎన్నికలు మార్చ్ లేదా ఏప్రిల్లో ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత పవన్ డేట్స్ ఇస్తారు కాబట్టి సమ్మర్ తర్వాతే ఓజీ థియేటర్లోకి రావచ్చు.